దేవునికి స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరులకు సహోదరులకి వందనాలు. ప్రియులరా, దేవుని వర్తమానాలు మేము అందిస్తున్నాము కనుక మీరు వినాలి. ఈ వర్తమానాలను ఇతరులకు కూడా మీరు పంపించాలి, అనగా షేర్ చేయాలి. ఎందుకనగా మీరు కూడా దేవుని యొక్క వర్తమానంలో పాలిభాగస్తులు అయినారని దాని యొక్క అర్థం. దేవునికి స్తోత్రం. ఈ దినం మనము ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము పూర్తి చేసుకుంటాం. అనగా ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వచనాల వరకు ఉన్నటువంటి భాగాలను పూర్తి చేసుకుంటాం. దేవునికి స్తోత్రం. చదువుకుందాం దేవుని వాక్యాన్ని. మీరు కూడా బైబిల్ తీసుకుని నాతో ఏకీభించవలసిందిగా మనం చేస్తున్నాను. పద్దెనిమిదో అధ్యాయం, ప్రకటన గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి భాగాలు. తర్వాత తర్వాత బలిష్ఠుడైన ఒక దూత గొప్ప తిరగటి రాతి వంటి రాయి ఒకటి సముద్రంలో పడవేసి, ఇలాగు మహాపట్టణమైన బబులోను వేగముగా పడద్రోయబడి ఇక ఎన్నటికి కనబడకపోవును. నీ వర్తకులు భూమి మీద గొప్ప ప్రభువులై ఉండిరి. జనములన్నీయు నీ మాయామంత్రముల చేత మోసపోయిరి. కావున వైనికుల యొక్కయు గాయకుల యొక్కయు పిల్లనగురేవి ఊదువారి యొక్కయు బూరలు ఊదువారి యొక్క శబ్దము ఇక ఎన్నడూ నీలో వినబడదు. మరి ఏ శిల్పమైన చే శిల్పి ఎవడును నీలో ఎంత మాత్రమును కనబడడు. తిరగటి ధ్వని ఇక ఎన్నడును నీలో వినబడదు. దీప వెలుగు నీలో ఇకను ప్రకాశింపనే ప్రకాశింపదు. పెళ్లి కుమారుని స్వరమును పెళ్లి కుమార్తె స్వరమును నీలో ఇక ఎన్నడూను వినపడవు అని చెప్పాను. మరియు ప్రవక్తల యొక్కయు పరిశుద్ధుల యొక్కయు భూమి మీద వధింపబడిన వారందరి యొక్కయు రక్తము ఆ పట్టణములో కనబడిను. దేవునికి స్తోత్రం. ప్రేమ కలిగిన దేవ, నీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, ఈ సమయంలో మీరు మాకు అందించిన లేఖన భాగాన్ని బట్టి స్తోత్రాలు. వాక్యాన్ని చదువుకున్నాం. కావలసినటువంటి వర్తమానాన్ని నీ బిడ్డలమైన మాకందరికీ అందించమని, మారు మనసు ఎవరైనా లేకపోయినట్లయితే మారు మనసు పొంది రక్షణ పొందుటకు సహాయం చేయమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వర్తమానాన్ని జాగ్రత్తగా గమనించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఈ పద్దెనిమిదో అధ్యాయం అంతా మహాబబులోను గురించి రాయబడినటువంటి సంగతులు.
గతంలో ఎఫెసీ, స్ముర్న, పెర్గము, తుయతైర, సార్డిస్, ఫిలదెల్ఫియా, లవొదికయ సంఘాలను మనం ఎరుగుదుము. ఆ ఏడు సంఘాలతో దేవుడు మాట్లాడినప్పుడు మనందరితో కూడా, అంటే ఏ సంఘాలైతే ఉన్నాయో వారందరితో కూడా మాట్లాడినటువంటి క్రమము అని మనము చెబుతూ ఉంటాం. అదే రీతిగా ఈ వాక్య భాగము మహాబబులోను గురించి చెబుతూ ఉన్నప్పుడు మహాబబులోను నాటి యొక్క జీవితాలు మనకు కూడా ఉన్నాయేమో గమనించి మనము తీర్మానం చేసి వాక్య క్రమంలో బ్రతకాలని ప్రేమతో నేను మనవి చేస్తూ ఉన్నాను. దేవునికి లోబడి జీవించాలని ప్రేమతో నేను మనవి చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. ప్రియులరా, ఇక్కడ వాక్య భాగాన్ని మనం చూసినప్పుడు వాక్య భాగంలో ఉన్నటువంటి విషయాలు ఏమిటి అనగా రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి దేవుని తీర్పు, రెండవదిగా దేవుని స్వరము ఇక వినిపించడు అన్నటువంటి విషయాలు. ప్రియులరా, పద్దెనిమిదవ అధ్యాయంలో ఇరవై ఒకటి వచనంలో, తర్వాత బలిష్ఠుడైన ఒక దూత గొప్ప తిరగటి రాయి ఎత్తి సముద్రంలో పడవేసి, ఇలాగూ మహాపట్టణమైన బబులోను వేగముగా పడద్రోయబడి ఉన్నది, ఇక ఎన్నటికి కనబడకపోవును అన్నాడు. గమనించండి, ఇక మీదట ఎన్నటికి కనబడకపోవును. సముద్రములో రాయి వేసినప్పుడు ఎలా పెద్ద రాయి ఆ బలిష్ఠుడైన దూత వేసాడో, కనబడకుండా అది సముద్రంలోనికి వెళ్ళినదో, అలానే ఇక్కడ దేవుని తీర్పు మహాబబులోనికి ఎలా వస్తూ ఉన్నదో చెప్పబడి ఉన్నది. పాపములు సముద్రమంతా గొప్పవి అయినా దేవుని దగ్గరికి వచ్చినప్పుడు వాటిని సున్నితముగా దేవుడు పవిత్రీకరించి పరిశుద్ధ పరిశుద్ధీకరించి నీతిమంతుడిగా నీతిమంతురాలుగా నిన్ను ఆయన చేస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియులరా, ఆ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఇదే మాట బైబిల్ గ్రంథములో ప్రకటన గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో చెప్పబడింది. అంటే రెండవ దూత పెద్ద కొండ లాంటి రాయిని, అగ్ని లాంటి ఆ కొండను ఏ విధంగా సముద్రంలో వేసినదో అది కూడా ఒక సన్నివేశం. ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం మీరంతా తీసుకోవాలి.
రెండవ దూత బోర ఊదినప్పుడు అగ్నిచేత మండుచున్న పెద్ద కొండ వంటిది ఒకటి సముద్రములో పడవేయబడెను. అందువలన సముద్రములో మూడో భాగము రక్తమాయెను. అర్థమైందా? రెండవ దూత బోర ఊదినప్పుడు అగ్నిచేత మండుచున్న పెద్ద కొండ వంటిది ఒకటి సముద్రంలో పడవేయబడెను. ఈ సందర్భాన్ని ఈ సందర్భాన్ని ఈ సందర్భాన్ని జ్ఞాపం చేసుకోవాలి. ప్రకటన గ్రంథంలో కొన్ని మొదట చెప్పబడ్డాయి. రెండవ భాగంలో నెరవేర్పుగా మనం చూస్తూ ఉన్నాం. నెరవేర్పుగా ఏ విధంగా చెప్పబడ్డాయో ఆ విషయాలు కూడా మనము చూస్తూ ఉన్నాం. అంటే ఇంత భయంకరమైనటువంటి శిక్ష కనుకనే యేసు ప్రభు వారు కూడా ఒక మాట అన్నాడు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం రెండవ వచనంలో, ఒకటి రెండు వచనంలో, నువ్వు ఏ కొలత కొలుస్తావో అదే కొలత నీకు కొలవబడుతుంది అన్నాడు. కొండ మీద ప్రసంగంలో ఐదవ అధ్యాయం నుంచి ప్రారంభమవుతుంది మత్తయి సువార్త. తీర్పు తీర్చకు అన్నాడు, తీర్పు తీర్చే దేవుడు. రెండవదిగా అన్నాడు, ఏ కొలత నువ్వు కొలుస్తావో అదే కొలత నీకు కొలవబడుతుంది అన్నాడు. తప్పదు. దేవుని మర్చిపోయారు నెబుకద్నెజరు, అక్కడ ఉన్నటువంటి రాజులు. ఏ విధంగా భక్తులను శ్రమ పెట్టారో అది ఎరుగుదుము. అంటే దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోను వారిని, వారే కాదు బబులోని కొనుపోబడినటువంటి వారు ఉన్నారు. ఎస్తేరు, మోర్దెకై, ఇక్కడ అలాంటి భక్తులు చాలామంది ఉన్నారు. ఎజ్రా, నెహెమ్యా వీళ్ళు ఉన్నారు. వారు కూడా ఎన్ని శ్రమలు అక్కడ అనుభవించారో దాన్ని మనం ఎరుగుదాం. అంటే వాక్యానుసారంగా బైబిల్ చరిత్రను మనం చదివినప్పుడు ఇప్పుడు కొండ వంటిది ఆ సముద్రంలో వేయబడెను, ఆ సముద్రంలో వేయబడెను. ఇక్కడ మనం చూస్తే ఇది సముద్రంలో పడవేసి ఈలాగు మహాపట్టణమైన బబులోను వేగముగా పడద్రోయబడి ఉన్నది. సముద్రంలో కొండ ఎలా పడద్రోయబడి ఉన్నదో అలానే పడద్రోయబడింది. శిక్ష గురించి బైబిల్ గ్రంథంలో రాయబడిన రెండవ మాట శిక్ష అని అన్నప్పుడు ప్రియులరా, దానియేలు గ్రంథం ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో ఒక శిక్ష గురించి చెప్పబడి ఉన్నది. ఏమిటి అనగా, బెల్షస్సరు అనేటువంటి రాజు, బబులోను రాజు, నెబుకద్నెజరు కుమారుడు, ఆయన చేసిన పాపం, వెయ్యి మంది ఉపపత్నులతో రాజ్య అంటే దేవుని మందిరంలోని ఆ ఉపకరణాలు తీసుకుని వాటిని తాగి తందనాలాడారు. తక్షణమే అక్కడ గోడ మీద వ్రాత రాయబడింది, మెనే మెనే టేకిల ఉపార్షెస్ అని.
ప్రియులారా, ఆ రాత్రే బెల్షస్సరు హతుడైనటువంటి కార్యక్రమాన్ని మనం చూడగలం. దేవుని తీర్పు అలా ఉన్నది. మహాబబులోనికి దేవుడు సమయం ఇచ్చాడు, కానీ సద్వినియోగపరచుకోలేదు. ఆ విధంగా బబులోను నాశనమైపోతుంది అని చెప్పాడు. ప్రియులరా, రెండవ భాగముగా ఇరవై రెండవ వచనం, పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం నుంచి, నీ వర్తకులు భూమి మీద గొప్ప ప్రభులై ఉండిరి, జనములన్నీయు నీ మాయామంత్రముల చేత మోసపోయేరి. నీ వర్తకులు భూమి మీద గొప్ప ప్రభువులై ఉండి గొప్పవారైపోయారు. పేదవారిని కొట్టేశారు గొప్ప మాయామంత్రముల చేత. బబులోను ఉన్నటువంటి రాజులు, ప్రభువులు, ఆ వర్తకులు విస్తారమైన ధనాన్ని సమకూర్చుకున్నారు, ధనము సంపాదించారు, అలా ఉన్నారు. భయంకరమైనటువంటి పరిస్థితి. నేను యిర్మీయా గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పది వచనం గతంలో చెప్పాను కదా, ఇప్పుడు కూడా అది చెప్పుకోవడం మంచిది. అంటే ధనవంతులు పేదవారిని ఏం చేస్తున్నారు అన్న విషయాన్ని జ్ఞాపం చేస్తూ యిర్మీయా గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదమూడు వచనం, నీతి తప్పి తన నగరును స్థాపించువానికి శ్రమ, న్యాయము తప్పి తన మేడగదును కట్టించుకొనుచు జీతమీయక తన పొరుగువాని చేత ఊరకయే కొలువు చేయించుకుని వానికి శ్రమ అన్నాడు. ఆ శ్రమని ఇక్కడ చూస్తూ ఉన్నాం. పేదవారి యొక్క నోర్లు ఎలా కొట్టారు, కష్టజీవుల యొక్క నోర్లు ఎలా కొట్టారో దాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియులరా గమనించండి. అందుకే ఇక్కడ రెండవ భాగములో పిల్లను గురవి ఊదువారి యొక్కయు బోరలు ఊదువారి యొక్కయు శబ్దం ఇక ఎన్నడును నీలో వినబడదు. మరి ఏ శిల్పి అయినా చే శిల్పి ఎవడును నీలో ఎంత మాత్రమును కనబడడు. తిరగడి ధ్వని ఇక ఎన్నడును నీలో వినబడదు. దీపపు వెలుగు నీలో ఇకను ప్రకాశింపనే ప్రకాశింపదు. పెళ్లి కుమారుని స్వరమును పెళ్లి కుమార్తె స్వరమును నీలో ఇక ఎన్నడును వినబడవు అని చెప్పాను. మరియు ప్రవక్తల యొక్కయు పరిశుద్ధుల యొక్కయు భూమి మీద వధింపబడిన వారందరి యొక్క రక్తము ఆ పట్టణములో కనబడెను అని చూస్తాం. ప్రియులరా, దేవుని వాక్యాన్ని గమనించండి, ఆలోచన చేయండి. దేవుని తీర్పు ఎంత భయంకరము. పిల్లన గురవి నాదాలు పెళ్లి కుమారుని స్వరం ఇక వినపడదు అన్నాడు. అవునండి, అలాంటి పరిస్థితి రాబోతుంది. దీపపు కాంతి నీలో ఉండదు అన్నాడు. అవును, సరి చేసుకోకపోతే దేవుని ఆత్మ మనలో పనిచేయదు.
దేవుని ఆత్మ మనలో కార్యం జరిగించదు, పరిశుద్ధత అన్నది మనలో ఉండదు. మనం సరి చేసుకుని జీవించటం అన్నది ఎంత అద్భుతమైనటువంటి జీవితము. దేవునికి స్తోత్రం. కాబట్టి వాక్యాన్ని గమనించినప్పుడు ఎఫెసీయులకు ఎఫెసీ సంఘముతో ప్రకటన ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఐదవ వచనంలో, తప్పు ఒకటి నీ మీద మోవలసి మోపవలసి ఉన్నది, నువ్వు సరి చేసుకోలేదు కాబట్టి నీ దగ్గర నుండి దీపస్తంభాన్ని తీసివేస్తాను అన్నాడు. నెబుకద్నెజరు దేవుని ఎరిగిన వాడే. మొదట ఎరగలే, తర్వాత ఎరిగాడు. బెల్షస్సరు దేవుని ఎరిగి కూడా తప్పు చేశాడు, బబులోను రాజులు వాళ్ళంతా. ఆ తర్వాత కొంతమంది రాజులు చూస్తాం అక్కడ. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, అంటే పశ్చాత్తాపడకపోతే దీపస్తంభాన్ని పెరికి వేస్తాను అన్నాడు ఎఫెసీ సంఘముతో దేవుడు. మన జీవిత క్రమాలు దేవుని అడుగుజాల్లో మనం నడవకపోతే, దేవుని చిత్తాన్ని మనం చేయకపోతే మనకి ఇలాంటి శిక్ష వస్తుంది అని బైబిల్ సెలవిస్తుంది. ప్రియులారా గమనించండి. అందుకే మారు మనసు పొందాలి, అందుకే రక్షణ పొందాలి. దేవుడి లోకానికి రాకముందే, యేసుక్రీస్తు రాకముందే రక్షణ పొందాలి. మనము చనిపోకముందే రక్షణ పొందాలి, మారు మనసు పొందాలి. లేకపోతే భయంకరమైనటువంటి శిక్షకు మనం పాత్రలు అవుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరుడా సహోదరి, రక్షణ పొందేవా? రక్షణ పొందకపోతే నేడే అనుకూల సమయము, ఇదే రక్షణ దినమని దేవుడు చెబుతూ ఉన్నాడు. నీవు నీ కుటుంబం రక్షణ పొందారా? ప్రభువుని ఆరాధన చేస్తూ ఉన్నారా? నోవహు నోవహు కుటుంబం రక్షించబడి ఉన్నది. రాహాబు రాహాబు కుటుంబం, అమ్మ నాన్న, సహోదరులు సహోదరులు, భర్త కుటుంబం అంతా కూడా రక్షణ ఉన్నది. యెహోషువ యెహోషువ కుటుంబం ప్రభువును ఆరాధన చేసే కుటుంబాలుగా ఉన్నాయి. మన కుటుంబాలు ఎలా ఉన్నాయో ఒకసారి పరిశీలన చేసుకోవాల్సిందిగా దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ఇక్కడ అంటా ఉన్నాడు, కావున వైనికుల యొక్కయు గాయకుల యొక్కయు పిల్లనగ్రోవి ఊదువారి యొక్కయు బోరలు ఊదువారి యొక్కయు శబ్దం. ఇక్కడ బాగా గమనించండి, ఇందులో రెండు భాగాలు ఉన్నాయి. పిల్లనగ్రోవి అన్నాడు, వైనికుల యొక్క నాదము అన్నాడు. అది పెండ్లి స్వరం, అది పెండ్లి స్వరం. పెళ్లి కుమారుడు వచ్చేటప్పుడు పెళ్లి కుమార్తెకు స్వరం వినపడుతుంది.
రెండవదిగా బోర యొక్క స్వరము అన్నాడు, బోరలు అన్నాడు. అది ప్రభు యొక్క రాకడ దినాన్న వినబడేటువంటి బోరలు. కడబోర ఉన్నది, దానికి ముందుగా కొన్ని బోరలు ఉన్నాయి. ఏడు బోరలు ఉన్నాయి కదా ప్రకటన గ్రంథంలో. ఏడు ముద్రలు ఏడు బోరలు అనేటువంటి వాక్య భాగాన్ని మనం ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం. ప్రియులారా, బోరల గురించి ప్రకటన గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో బోరల గురించి రాయబడి ఉంది. ఎనిమిదవ అధ్యాయంలో అక్కడ కూడా బోరల గురించి, అంటే ముద్ర విప్పినప్పుడు బోరలు బోరలు మో ఎలా మోగుతాయో వాటి గురించి రాయబడి ఉంది. ఏడు బోరల గురించి రాయబడి ఎనిమిదవ అధ్యాయంలో ప్రారంభమవుతుంది ఆ బోరల గురించి. తర్వాత పదవ అధ్యాయంలో కూడా మనం చూస్తాం. ప్రియులారా, ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ అధ్యాయంలో తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనంలో కడబోర గురించి రాయబడి ఉంది. ఇక్కడ పదవ అధ్యాయంలో బోరల గురించి లేదు. ఎనిమిది తొమ్మిదో అధ్యాయంలో ఆ బోరల గురించి రాయబడి ఉంది. బోర వినాలి. బోరల గురించి యెహెజ్కేలు గ్రంథంలో రాయబడి ఉంది. బోర విని, సువార్త బోర విని రక్షణ పొందకపోతే నీ మీదకి ఉగ్రత వస్తుందని చెప్పబడింది. ఇప్పుడే దేవుని బిడ్డలారా గమనించండి. అందుకే పెళ్లి కుమారుని స్వరం వినపడదు అన్నాడు. ఈ విషయాన్ని యిర్మీయా గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం పదవ వచనంలో మనం చూడగలం. యిర్మీయా గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం పదవ వచనం అంటే రాబోయేటువంటి దినాల గురించి, తీర్పు గురించి తెలియపరుస్తూ ఇక్కడ పదవచనం, సంతోష నాదమును ఉల్లాస శబ్దమును పెళ్లి కుమారుని స్వరమును పెళ్లి కుమార్తె స్వరమును తిరగటి రాళ్ళ ధ్వనియు దీపకాంతిని దానిలో వారిలో ఉండకుండా చేసేదను. సంతోషనాదము లేదు, ఉల్లాసనాదము లేదు, పెళ్లి కుమారుని స్వరము లేదు, పెళ్లి కుమార్తె స్వరము లేదు, తిరగటి రాళ్ళ ధ్వని లేదు, అంటే సువార్త ధ్వని లేదు, పెళ్లి కుమారుడి స్వరము లేదు, దీపకాంతి లేదు. నీ దగ్గర నుంచి దీపకాంతిని తీసివేస్తానన్నాడు కదా, ఆ దీపకాంతిని దేవుడు తీసివేస్తున్నటువంటి క్రమాన్ని బైబిల్ గ్రంథములో ప్రియ దేవుని బిడ్డలారా మనం చూస్తూ ఉన్నాం. బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. అందుకే జాగ్రత్త పడాలి. ఏ శిల్పమైన చేయి శిల్పి ఎవడును నీలో ఎంత మాత్రమును కనబడడు అన్నాడు. అంటే శిల్పకారులు అంటే అక్కడ ఉన్నారు. దానియేలు గ్రంథంలో ఆనాటి దినాల్లో బబులోను యొక్క దేశంలో నెబుకద్నెజరు అక్కడ ఒక రాజు పెద్ద శిల్పాన్ని చేశాడు. ఏ పది మూరల వెడల్పు, ఏ మోద ఏ పది మూరల ఎత్తు కలిగినటువంటి శిల్పాన్ని చేసి అక్కడ మ్రొక్కమని చెప్పారు. అది కూడా బబులోను రాజులు చేసినటువంటి క్రమమే.
చూడండి, దానికి సాగిలపడి మొక్కాలి అన్నారు. మూడవ అధ్యాయంలో, దానియేలు గ్రంథం మూడవ అధ్యాయం మొదటి వచనంలో, రాజుగా నెబుకద్నెజరు బంగారు ప్రతిమ ఒకటి చేయించి బబులోను దేశంలోని దూరాయను మైదానములో దాన్ని నిలబెట్టించెను. అది ఆరు మూరల ఎత్తును, అది అరవది మూరల ఎత్తును, అరవై మూరల వెడల్పు కలిగి ఉండెను. దీనికి నమస్కారం చేయాలన్నారు. ప్రియులరా, ఇక్కడ దానియేలు నమస్కారం చేయలేదు. ఇక్కడ ఉన్నటువంటి వారు అక్కడ కూడా వీణ, పెద్ద వీణ, వీణలు మోయించారు, నమస్కారం చేయమన్నారు. కానీ షద్రకు మేషాకు అబేద్నెగో నమస్కారం చేయలేదు. బబులోను రాజులు చేసినటువంటి పని దానియేలు గ్రంథం మూడవ అధ్యాయం. అందుకే శిల్పాల గురించి మాట్లాడుతూ ఇక్కడ ఏ శిల్పి కూడా ఇంకా శిల్పాలు చేయరు, శిల్పాలు చేయరు అని రాయబడి ఉంది. ఎందుకంటే అవి ఒట్టివని, అవి మోగ విగ్రహాలని అక్కడ అర్థమైనటువంటి క్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఏ శిల్పి శిల్పకారులు అవి చేయరు. గతంలో నెబుకద్నెజరు చేశారు, రాజులు చేశారు, విగ్రహాలు తీసుకుని వచ్చి అక్కడ మొక్కమన్నారు. ప్రకటన గ్రంథంలో కూడా విగ్రహం కనిపిస్తుంది, పదమూడవ అధ్యాయం అక్కడ, పదిహేడవ అధ్యాయంలో అక్కడ కూడా కనిపిస్తుంది. ఇక్కడ దీపకాంతి ఉండదు అంటే ఎఫెసీ అక్కడ ప్రకటన రెండు ఐదులో తీసివేస్తానన్నాడు. మరియు పెళ్లి కుమారుడి స్వరమును పెళ్లి కుమార్తె స్వరం ఇక వినపడదు. యిర్మీయా గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం పది వచనంలో పెళ్లి కుమారుడు ఉల్లాస స్వరము, సంతోష స్వరము, పెళ్లి కుమారుని స్వరము, తిరగరాళ్ల స్వరం, పెళ్లి కుమార్తె స్వరము, దీపపు కాంతి ఉండదు, అది కూడా అయిపోతుంది. అందుకే మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలో పెళ్లి కుమారుని స్వరం వినపడింది, ఐదు మంది ఎత్తబడ్డారు. ఆ తర్వాత స్వరం వినపడింది, ఆ తర్వాత స్వరం వినపడలేదు. తలుపు కొట్టారు, మాకు తలుపు తీయమని, ప్రయోజనం లేదు. యేసుప్రభు వారు వచ్చిన తర్వాత, ఆయన స్వరం వినపడిన తర్వాత, సంఘం ఎత్తబడిన తర్వాత రక్షణ పొందకపోతే విడవబడతావు అనేటువంటి వాక్య భాగాన్ని తెలియపరుస్తూ ఉన్నారు. ఇక పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, మరియు ప్రవక్తల యొక్క పరిశుద్ధుల యొక్క భూమి మీద వధింపబడిన వారందరి యొక్క రక్తం ఆ పట్టణంలో కనబడెను అని చూస్తున్నాం. ప్రవక్తలు హింసించారు కదా, మహాబబులోను, యెరూషలేమే కాదు మహాబబులను హింసించారు. వారికి వచ్చినటువంటి కష్టాలు ఇక్కడ రాయబడి తీర్పు ఇక్కడ చూస్తున్నాం ప్రియులారా. అందుకే అక్కడ మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై ఐదు ముప్పై ఆరు వచనములో హేబేలు మొదలుకొని జకరియా వరకు వారిని ఎలా హింసించారో వారికి వచ్చినటువంటి తీర్పు గురించి రాయబడింది. మత్తయి సువార్త ఆరవ అధ్యాయంలో బలిపీఠం దగ్గర ఉన్నటువంటి ఆత్మలు మొరపెట్టారు కదా దేవుణ్ణి, ఎందాక తీర్పు అని చెప్పారు కదా, దానికి జవాబు ఇక్కడ వచ్చినది. ఆరవ అధ్యాయంలో తొమ్మిది నుంచి పదకొండు వరకు ఉన్నటువంటి భాగాల్లో ఐదో ముద్ర విప్పినప్పుడు పరిశుద్ధులు సత్య స్వరూపి పరిశుద్ధుడా ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తమును భూనాశనకు ప్రతిన చేయకు ఉందువని బిగ్గరగా కేకలు వేశారు. వారు మొరపెట్టారు కదా, దానికి జవాబు ప్రకటన గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, అందుకే గమనించి మారు మనసు పొందండి, రక్షణ పొందండి. దేశమా, దేశ ప్రజలారా, నాయకుల రక్షణ పొందండి. అలా పొందినట్లయితే దేవుడు మీకు గొప్ప రక్షణ ఇవ్వగలడు. లేకపోతే మహాబబులోను ఎలా కూలిపోయినదో, ఎలా నాశనం అయిపోయినదో ఆ నాశనమే ప్రతి ఒక్కరికి వస్తూ ఉందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవునికి స్తోత్రం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, అయ్యా, ప్రకటన గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం చివరి వరకు ధ్యానం చేయటకు మీరు కృప ఇచ్చారు. లోకం మీదకి ఎలాంటి తీర్పు రాబోతుందో, బబులోని మీదకి ఎలాంటి తీర్పు రాబోతుందో, నిన్ను నమ్మని వారి మీదకి ఎలాంటి తీర్పు రాబోతుందో, బబులోను ప్రజలకి ఎలాంటి తీర్పు వచ్చినదో మీరు ముందుగానే తెలియపరిచారు. ప్రభువా, ఆ తీర్పు మా మీదకి రాకమునిపే, ఆ ఉగ్రత మా మీదకి రాకమునిపే మీ స్వరము వినగలిగినే కృప, వినగలిగే కృప మా అందరికీ దయచేయండి. సువార్త స్వరం మేము వినాలి. దీపపు కాంతి మన నుంచి తొలగిపోకూడదు. నిన్ను మేము కలిగి ఉండాలి. అలా ప్రతి బిడ్డను చేయమని, వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించి బలపరిచినాను అయ్యా. తప్పిదాలు ఒప్పుకొని నీ స్వరూపంలో మార్చబడి కృప చూపించమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.